అందరికీ నమస్కారం. మొదటి శ్రావణ శుక్రవారం నాడు పూజలో పాటించే పద్ధతులేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూసే ముందు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేసి లైక్ పెట్టి మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ సంవత్సరం మొదటి శ్రావణ శుక్రవారం తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున జరుపుకోనున్నారు. ముఖ్యంగా శ్రావణ మాసంలో వచ్చే మొదటి శుక్రవారం నాడు ప్రతి ఒక్కరూ చేసే పూజలలో కొన్ని పద్ధతులను పాటించాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో మొదటి శుక్రవారం రోజున లక్ష్మీ పూజ ఏ విధంగా చేయాలి, అమ్మవారికి నైవేద్యంగా ఏం పెట్టాలి, పూజలో పాటించాల్సిన పద్ధతులు, నియమాలు ఏమిటి అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. తెలుగు శ్రావణ మాసంలో వచ్చే నాలుగు శుక్రవారాలు, ఐదు మంగళవారాలు ఆడవారికి ఎంతో ప్రాధాన్యమైనవి. శ్రావణ మాసంలో శుక్రవారం రోజున లక్ష్మీ పూజ చేస్తే మంగళవారం రోజున మంగళగౌరి పూజ చేస్తారు. అయితే శ్రావణ మాసం మొదటి శుక్రవారం రోజున ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రోజున ఆడవారు సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి ఇల్లు మొత్తం శుభ్రం చేసుకోవాలి. వాకిట్లో గడపకు పసుపు, కుంకుమ బొట్లు పెట్టి గడప ముందు కల్లాపి చల్లి ముగ్గు పెట్టాలి. ఈ కల్లాపి చల్లేటప్పుడు ఆవు పేడను మాత్రమే ఉపయోగించాలి. తర్వాత తలంటి స్నానం చేసి పూజ గదిని శుభ్రం చేసి దీపారాధన చేయవలసి ఉంటుంది. తర్వాత అమ్మవారికి ప్రసాదంగా పెట్టడం కోసం ఉడకబెట్టిన శనగలు, క్షీరాన్నం, ఆవు పాలు, బెల్లమన్నం పెట్టడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది అనే నమ్మకం కూడా ఉంది. శనగలను ముందు రోజు రాత్రి స్నానం చేసిన తర్వాత కొద్దిగా ఉప్పు వేసి నానబెడితే మరుసటి రోజు త్వరగా ఉడికించడానికి వీలుగా ఉంటుంది. మనకు దొరికే నల్ల శనగలను మాత్రమే లక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టాలి. అలా పెట్టిన తర్వాత అమ్మవారిని పసుపు, కుంకుమ, పువ్వులతో అలంకరించాలి. తర్వాత అమ్మవారి కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన నైవేద్యాన్ని రెండు విస్తరాకులలో అమ్మవారి ముందు పెట్టాలి. ముఖ్యంగా పూజ చేసే ఆడవాళ్ళు ఎరుపు లేదా పసుపు లేదా ఆకుపచ్చ రంగు కలిగిన చీరలను ధరించి ముఖానికి, కాళ్లకు, చేతులకు కూడా పసుపు పూసుకొని కుంకుమ బొట్టు పెట్టుకున్న తర్వాత లక్ష్మీదేవికి పూజ చేస్తే ఆమె త్వరగా ప్రసన్నం అవుతుందట. మొదటి శుక్రవారంతో పాటు మిగిలిన మూడు శుక్రవారాలలో కూడా పూజ ఇలాగే చేయడం వల్ల లక్ష్మీ అమ్మవారు ప్రసన్నం చేసుకుంటారు. ఆమె కరుణా కటాక్షాలను మన కుటుంబంపై కూడా ఉంచుతుందట. ఆయురారోగ్యాలతో, సిరి సంపదలతో కుటుంబాలు తులతూగుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్.